గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు, కొండా సురేఖ గారు, శాసనసభ్యులు రాజేందర్ గారు, మా టూరిజం క్లబ్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు, ఇతర శాసనసభ్యులందరికీ, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ బతుకమ్మ పండుగ అనేది ఒక పండుగనే కాదు, ప్రకృతి ప్రసాదించినటువంటి వివిధ రకాల పూలను చేర్చి అందులో ఆడబిడ్డలు, తల్లులు, పాపలందరూ కూడా కలిసి ఈ బతుకమ్మ పండుగను ఈనాడు కాదు, గడచిన 200 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఒక చరిత్ర, మన యొక్క సంస్కృతి, మన యొక్క సాంప్రదాయం. దీని ద్వారా ఈ పండుగ బతుకమ్మ పండుగ ద్వారా ఒక సంఘటిత శక్తి, మహిళలందరూ కూడా కలిసి ఒక సంఘటితంగా ఏర్పడి ఈ యొక్క బతుకమ్మ పాటల్లో వాళ్ళ కష్ట సుఖాల్ని, బాధల్ని, గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తుని కలిపి పాటలు పాడుకొని సంతోషించేటువంటి కార్యక్రమం ఈ Bathukamma పండుగ అనేది కేవలం మన తెలంగాణ రాష్ట్రమే కాదు, ఇలా ప్రపంచంలో ఖండాంతరాలు ఎక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా వివిధ దేశాల్లో ఈ యొక్క బతుకమ్మ పండుగను గర్వంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇది ఒక మన సంస్కృతి సాంప్రదాయం. ఈ బతుకమ్మ పండుగ ద్వారా ఈనాడే కాదు, ఇంతకుముందే కాళోజీ కళాక్షేత్రంలో ఐలమ్మ యొక్క చరిత్ర గురించి కూడా చూపించడం జరిగింది. అక్కడ పుంజాల గారు అంటే ఒక వీర నారి కథ. ఈ సంఘటిత శక్తి ద్వారా బతుకమ్మ పండుగ ద్వారా ఆనాటి నిజాం నవాబు కాలంలో కూడా ఈ యొక్క బతుకమ్మ పండుగ పూల ద్వారా సంఘటిత శక్తి ఏర్పాటు చేయడమే కాకుండా తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ యొక్క ప్రజల్ని తెలంగాణ ఉద్యమంలో పాల్గొనే విధంగా ప్రేరేపించిన యొక్క బతుకమ్మ పండుగ గొప్ప పండుగ, మనందరూ కూడా పాల్పంచుకోవాలి. ఇందులో మహిళలు మాత్రమే పాల్గొంటారు. ఇంకొకటి, ఈ బతుకమ్మ పండుగకు ఒక చరిత్ర ఉంది, ఒక సంస్కృతి ఉంది. ఈనాడు అది మారిపోయి కొంత చెప్పులు వేసుకొని ఆటలాడడం, మగవాళ్ళలో పాల్గొనడం, రకరకాల ఇవన్నీ కూడా మన సంస్కృతి కాదు. కాబట్టి మన సంస్కృతిని పునరుద్ధరించుకునే కార్యక్రమం చేయాలి. కాబట్టి దానికి కట్టుబడి ఉండాలని అందరినీ కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ బతుకమ్మ పాటల్లో మన బతుకు బాగుపడాలని సంతోషంగా గడిపే కార్యక్రమం. మన అట్లాగే బతుకమ్మ పాటల్లో కూడా ఆనాటి నుంచి వచ్చిన పాటలనే కాకుండా ఈనాడు జరుగుతున్నటువంటి రకరకాల సంఘటనలు, రుగ్మతలు, మన యొక్క సంస్కృతి ధ్వంసమైంది కాబట్టి వాటిని కూడా బతుకమ్మ పాటలుగా Bathukamma పాటలుగా ఇందులో కూడా భాగం చేయాలని చెప్పని ఈ మధ్య కాలంలో కవుల్ని, కళాకారుని పిలిచి మళ్ళీ భాగస్వామ్యం చేయడం. వీటన్నిటిని కలగలిపి ఈ బతుకమ్మ పండుగను గొప్పగా నిర్వహించుకుంటున్నందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా రాష్ట్రం మొత్తంలో గతంలో ఎప్పుడు లేని విధంగా పెద్ద ఎత్తున ఈ బతుకమ్మ పండుగ మనం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇందులో బతుకమ్మ పండుగ తర్వాత ఈ పూలను ఎక్కడ పడితే అక్కడ పడేసి తొక్కడం కాదు, ఈ పూలను ఏ విధంగా అయితే మనం బతుకమ్మలు మీరు అందరూ కూడా పేర్చి తీసుకొచ్చిండ్రో వాటిని మళ్ళీ అదేవిధంగా చెరువుల్లోనో నదుల్లోనో వాటిని విడిచిపెట్టే కార్యక్రమం, పూజించే కార్యక్రమం చేయాలని చెప్పని ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you very much.
Thank you sir. మరొక ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ సార్, శ్రీనివాస్ రెడ్డి గారిని దయచేసి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. Thank you sir.
ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా ఆడబిడ్డలందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా బతుకమ్మ శుభాకాంక్షలు. మొదటి రోజు సజ్జల బతుకమ్మ చాలా అద్భుతంగా వరంగల్లో ఉన్న నా తోబుట్టువులందరూ ఇక్కడికి వచ్చి అద్భుతమైన కార్యక్రమాన్ని తరతరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. ఈ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈరోజు చేస్తుంది. వేదిక మీద ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, చాలామంది ప్రజాప్రతినిధులు, కలెక్టరు, మిగతా అధికారులు ఉన్నారు, మీడియా మిత్రులు కూడా. అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ మరొక్కసారి ఈ నవరాత్రులు మీ మనసుల్లో ఉండే కోరికలన్నీ భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని ఏదైతే కోరుకుంటారో ఆ భగవంతుడు మీ కోరికలన్నీ నెరవేర్చాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చల్లగా ఉండే విధంగా మీరందరూ ఆ భగవంతుడిని, అమ్మవారిని కోరతారని, కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక ఆలయాల అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ, అరణ్య సంపద సంరక్షణలో నిబద్ధతతో కృషి చేస్తున్న గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను మేడం.
సభకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క సాంస్కృతిక శాఖ నుంచి చేపట్టినటువంటి బతుకమ్మ కార్యక్రమం ఈరోజు మన వరంగల్ 1000 స్తంభాల గుడిలో మొదటి రోజు ఆట మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. అందుకు గాను మా సాంస్కృతిక శాఖ మంత్రులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరియు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం అన్నగారికి, సీనన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సీతక్క నా తోబుట్టువు అక్కకు కూడా ధన్యవాదాలు. వేదిక మీద కూర్చున్న వివిధ పదవుల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు 1000 స్తంభాల గుళ్ళు అంగరంగ వైభవంగా బతుకమ్మ జరుపుకోవడానికి వచ్చినటువంటి నా తోబుట్టువులందరికీ కూడా బతుకమ్మ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పుడే అన్న మాట్లాడినట్టుగా ఈ బతుకమ్మ పాటలతో ఆటలతో మనలోని బాధను మరియు ఆ సంతోషాన్ని ఒకరమొకరం పంచుకొని రాబోయే రోజుల్లో మనకంతా మంచి జరగాలి, మంచి పంటలు పండాలి, రైతులకు మంచి గిట్టుబాటు ధర రావాలి, అందరు పిల్లలు తల్లులు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, తెలంగాణ పచ్చగా ఉండాలి, మంచి ప్రభుత్వానికి మంచి మరి ఆరోగ్యం, మంచి పరిపాలన చేసే ధైర్యము, అదేవిధంగా మీ యొక్క సహకారం కూడా ఉండాలి. ఈ విధంగా మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ మరి మీ ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you madam. ఆడబిడ్డల శ్రేయస్సు, గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్ వ్యవస్థ బలపరిచే కర్తవ్యాన్ని నిబద్ధతతో నిర్వహిస్తున్న గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయక్క గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you madam.
ఈరోజు ఓరుగల్లు గడ్డ మీద రుద్రమాదేవి పరిపాలించిన కాకతీయ సామ్రాజ్యంలో మరి మా మహిళలందరూ కూడా ఆత్మగౌరవంతో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆచారంగా సాంప్రదాయంగా బతుకు తల్లి అని బతుకునిచ్చే బతుకమ్మను అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నటువంటి ఎంగిలి పూల బతుకమ్మ నిర్వహించుకుంటున్నటువంటి మా అక్క చెల్లెలందరికీ పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తూ స్థానిక ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారికి, గౌరవనీయులు ముఖ్య అతిథులు భట్టి విక్రమార్కన్న గారికి, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, సాంస్కృతిక శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జూపల్లి కృష్ణారావు అన్న గారికి, సోదరి మణి సురేఖక్క గారికి, ఎంపీ గారికి, కావ్య గారికి, మేయర్ సుధారాణి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, పత్రికా మీడియా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈ బతుకమ్మ ఒక చరిత్ర ఉంది. కాకతీయుల కాలం నుండి ఈ బతుకమ్మ ఉంది అని చెప్పడానికి మనం బతుకమ్మ ఆడేది మొదటి రోజు దేవుడి దగ్గర అయితే, తర్వాత మరి చెరువులోకి వెళ్ళి బతుకమ్మలు నేస్తూ ఉంటాం. కాకతీయుల కాలం నుండే చెరువులు మన ప్రాంతంలో తీయడం జరిగింది. ఒకప్పుడు మంచినీటి వ్యవస్థ కానీ పాడి పంటలు కానీ పూర్తిగా చెరువుల మీద నుంచే వచ్చేది. కాబట్టి చెరువులకు ధన్యవాదాలు మొక్కుకునే, రుణం తీర్చుకునే పండుగ. మరి అత్తగారింటికి పోయిన తర్వాత 6 నెలలకు తిరిగి వచ్చే పండుగ ఈ బతుకమ్మ. ఇప్పుడంటే అందరూ బస్ రవాణా వ్యవస్థ ఉంది, ఫోన్లు ఉన్నాయి, మాట్లాడుకుంటున్నారు. కానీ ఒకప్పుడు అత్తగారింటికి పోయిన బిడ్డ కడుపు నిండా తిన్నదో తినలేదో అని మరి పండుగకొస్తే 9 రోజులు 9 రకాల నైవేద్యాలను పెట్టి మనమందరం ఇక్కడ కష్ట సుఖాలు చిన్ననాటి అనుభూతులను పంచుకుంటూ మనం తెచ్చిన ప్రసాదాన్ని కూడా పంచుకొని కడుపు నిండా కష్టాలు సుఖాలు పంచుకోవడం, అమ్మ పెట్టినటువంటి నైవేద్యాన్ని దేవతలకు పెట్టి మనం కూడా తీసుకొని తద్వారా ఆరోగ్యాన్ని పొందడం. కాబట్టి ఆనవాయితీగా మన పూర్వీకులు ఇచ్చిన ప్రతి పండుగలో ఒక సైంటిఫికల్ రీజన్ ఉంది. గౌరమ్మను మొక్కి మరి ఇవాళ అన్ని రకాల పూలల్లో కూడా ఔషధ గుణం ఉంది. వర్షాలు పడి చెరువులు నిండిన తర్వాత ఒకప్పుడు ఎక్కువ మనం చెరువుల నుంచే నీళ్లు తీసుకొచ్చుకొని తాగేది. ఆ చెరువు నీళ్ళల్లో మంచి ఉంది, పచ్చి ఉంది, ఏది ఉందో తెలియదు. కాబట్టి ఒక రకంగా ఇవన్నీ వేయడంతో చెరువులు కూడా శుద్ధి చేయబడతాయి. అందులో మనం గౌరమ్మని చేసి పెట్టే పసుపుకు ఇంకా చెరువును శుద్ధి చేసే యాంటీబయాటిక్ ఆ గుణం కూడా ఉంది. తంగేడు పువ్వులో కూడా యాంటీబయాటిక్ గుణం ఉంది, ఔషధ గుణాలు ఉన్నాయి. కాబట్టి అందరు మా సోదరి మనులు ఎంత కష్టమైనా పర్వాలేదు, ఎంత ఎత్తుకు ఎదిగినా పర్వాలేదు, మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు, పండుగలు ఖచ్చితంగా జరుపుకుందాం. తద్వారా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, మరి ఐక్యతను, కష్ట సుఖాలను కలబోసుకునే వేదిక బతుకమ్మ ఆడే చెరువు గట్లు. కాబట్టి చెరువులను కాపాడుకుందాం, స్వచ్ఛమైనటువంటి పువ్వులను కాపాడుకుందాం, స్వచ్ఛతను కాపాడుకుందాం అని తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై మహిళా శక్తి.
Thank you madam. Telangana సాంస్కృతిక సారథి సంక్షేమ బతుకమ్మ పాటను సీడీ ఆవిష్కరణ దయచేసి మంత్రివర్యులు చేతుల మీదుగా సీడీ ఆవిష్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ గద్దర్ వెన్నెలక్క గారికి హృదయపూర్వకమైన స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ సాంస్కృతిక సారథి సంక్షేమ బతుకమ్మ పాటను మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు చేతుల మీదుగా ఆవిష్కరిస్తూ ఉన్నారు.
Bathukamma Bathukamma ఉయ్యాలో, సంక్షేమ బతుకమ్మ ఉయ్యాలో, Bathukamma బతుకమ్మ ఉయ్యాలో, సంక్షేమ బతుకమ్మ ఉయ్యాలో, సంక్షేమ బతుకమ్మ ఉయ్యాలో, సక్కాని బతుకమ్మ ఉయ్యాలో, సంక్షేమ బతుకమ్మ ఉయ్యాలో, సక్కాని బతుకమ్మ ఉయ్యాలో, సక్కాని బతుకమ్మ ఉయ్యాలో, తెలంగాణ బతుకమ్మ ఉయ్యాలో.
ముద్దుల గుమ్మ
ఇన్స్ట్రుమెంట్స్.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుక బామ నీళ్ళకు పోతే,
బంగారు బిందె బామా నీళ్ళకు పోతే
భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
Hello hello
వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే
వెండి బిందదీస్క వెలతి నీళ్లకు పోతే
hello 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 hello.
వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే
ఈ బిందదీస్కరమని నీళ్లకు పోతే
రాములోడెదురాయే నమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయే నమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
పగిడి బిందె తీసుక పడతి నీళ్లకు పోతే
పగడి బిందె తీస్తా పడతి నీళ్లకు పోతే
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్లకు పోతే
ముత్యాల బిందె తీస్తా ముదితా నీళ్లకు పోతే
ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరకనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
అతి అద్భుతంగా Telangana Bathukamma పాటను వినిపించిన సురేఖ మేడం గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you, thank you very much. ఇప్పుడు గౌరవనీయులు ఎంపీ కావ్య మేడం గారిని మాట్లాడవలసిందిగా వారిని హృదయపూర్వకమైన స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాం.
మా వరంగల్ ప్రజలందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ ప్రోగ్రాం ఫస్ట్ ఎంగిలిపూల బతుకమ్మకి విచ్చేసినటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారికి, అట్లాగే ఇతర మంత్రులకి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, కార్పొరేషన్ చైర్మన్లకి, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నా ఆడపడుచులకి, ఇక్కడ బతుకమ్మ ఆడుకోవడానికి వచ్చినటువంటి నా అక్క చెల్లెలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బతుకమ్మ అంటే తీరొక పూలతోటి మనము అలంకరించుకునేది. అన్ని పూలు ఉంటేనే బతుకమ్మ అందంగా తయారవుతుంది. అట్లనే అభివృద్ధి పరంగా కూడా అన్ని రకాలుగా మన వరంగల్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ 1000 స్తంభాల గుడి సాక్షిగా, అట్లాగే భద్రకాళి అమ్మవారి సాక్షిగా మాకు ఆ బలం ఇవ్వాలి. మన వరంగల్ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి అన్ని విధాలుగా. ఎయిర్పోర్ట్ కానీ, టెక్స్టైల్ పార్క్ కానీ, ఇంకా ఏది చూసుకున్నా కూడా వరంగల్ ఎక్కడ కూడా వెనకబడొద్దు. రెండో అతిపెద్ద రాజధానిగా వరంగల్ వర్ధిల్లాలని మీరందరూ కూడా ఆడపడుచులు దీవించాలని సీఎం రేవంత్ రెడ్డి గారి దయ వల్ల మన వరంగల్ రెండవ రాజధానిగా రూపాంతరం చెందుతుంది. అందుకు సహకరిస్తున్న మంత్రులందరికీ, ఇక్కడ వచ్చేసిన అక్క చెల్లెలందరికీ కూడా మరోసారి సద్దుల బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you.
Thank you madam. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమంలో సలహాదారులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి మేయర్ గొండు సుధారాణి మేడం గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా ఈరోజు రాష్ట్ర తెలంగాణ బతుకమ్మ పండుగను 1000 స్తంభాల గుడిలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులందరికీ, రాష్ట్ర మంత్రివర్యులందరికీ, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లకు, స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు చేసుకోవడానికి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున పెత్రమాస రోజున జరుపుకునేటువంటి ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, మనమందరం కూడా ఇంతమంది పెద్దల మధ్య ఇంత ఘనంగా 1000 స్తంభాల గుడిలో ఈ పండుగని జరుపుకోవడం, మన బతుకులన్నీ చల్లగా ఉండాలని ప్రకృతిని పూజించేటువంటి పూల పండుగ అయినటువంటి బతుకమ్మను మనం చల్లగా చూడాలని అందరూ కూడా సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్న మహిళా మనందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
Thank you madam. జాతీయ స్థాయి అవార్డు మరి నక్కా స్నేహలత గారిని రాష్ట్రపతి అవార్డు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత నక్కా స్నేహలత గారిని వారిని సన్మానించవలసిందిగా మంత్రివర్యులు అందరినీ కోరుతా ఉన్నాం. ఉప మంత్రి ముఖ్యవర్యులు జాతీయ స్థాయి award National Academy of Construction వారికి హనుమకొండ ముద్దుబిడ్డ నక్కా స్నేహలత వారిని గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు సన్మానిస్తున్నారు. వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు.
ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడతారు. ఇవాళ నిజంగా కూడా 1000 స్తంభాల గుడిలో కనువిని ఎరగని రీతిలో చాలామంది రాష్ట్ర చైర్మన్లు, మహిళా కమిషన్ చైర్మన్లు, టూరిజం చైర్మన్లు, ఎంతోమంది చైర్మన్లు పాల్గొని ఇంత పెద్ద డయస్ని నా ఇన్నేళ్ల జీవితంలో ఈ వేదికల ఎన్నడూ చూడలేదు. మరి మీరు అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది చరిత్ర, రాణి రుద్రమాదేవి చరిత్ర గలది. మరి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి కూడా మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ డిప్యూటీ సీఎం గారిని మాట్లాడవలసిందే, భట్టి విక్రమార్క గారిని మాట్లాడవలసిందే కోరుతున్నాను.
స్థానిక శాసనసభ్యులు అధ్యక్షులు శ్రీ రాజేందర్ రెడ్డి గారికి, సీనియర్ గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సీనియర్ మంత్రివర్గ సహచరులు కొండా సురేఖ గారికి, మరో గౌరవ మంత్రివర్గ సహచరులు సీతక్క గారికి, గౌరవ శాసనసభ్యులు మిత్రులు గండ్ర సత్యనారాయణరావు గారికి, మరో గౌరవ శాసనసభ్యులు మిత్రులు నాగరాజు గారికి, అట్లాగే చైర్మన్లు వెంకట్రామరెడ్డి గారికి, మన పటేల్ రమేష్ రెడ్డి గారికి, ఇంకా మహిళా కమిషన్ చైర్మన్ మిగతా శారద గారికి, అట్లాగే సాహిత్య అకాడమీ సాంస్కృతిక అకాడమీ చైర్మన్లు ఇద్దరు అలేఖ్య గారికి, అట్లాగే వెన్నెల గారికి, గౌరవ పార్లమెంటు సభ్యురాలు కావ్య గారికి, డాక్టర్ కావ్య గారికి, మేయర్ గుండు సుధారాణి గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులకి, జిల్లా అధికార యంత్రాంగానికి, ముఖ్యంగా ఈ ఎంగిలి బతుకమ్మ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఇక్కడ కదిలి వచ్చినటువంటి మహిళా మనులందరికీ, సోదరి మనులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు బతుకమ్మ పండుగ సందర్భంగా